Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు మనం ఒక పార్టీ వేర్ కలెక్షన్ సారీ చూడబోతున్నామండి. దీని పేరు వచ్చేసి రెడ్ రోజ్ అన్నమాట. దాని మీద ఉన్న స్టిక్కర్ మీద కూడా రెడ్ రోజ్ అనే ఉంది. సారీ కలర్ కూడా సేమ్ కలరే ఉంటుంది. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. స్క్రీన్ మీద నంబర్స్ ఉన్నాయి కదా, ఆ నెంబర్స్కి వాట్సాప్ అయితే ఉంటుంది. అలాగే గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉందండి. మీరు అవి చేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. అలాగే మీరు స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఎలాంటి నెంబర్స్ అయితే ఈ సారీకి ఇవ్వట్లేదు, ఎందుకంటే సింగిల్ కలర్ కాంబినేషన్ కాబట్టి. స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే పెట్టండి. పెట్టి ఈ సారీ ఉంటే పే చేస్తాము అని మెన్షన్ చేసినట్లయితే మాత్రమే మీకోసం ఈ సారీ అనేది సైడ్లో పెడతాము. లేదు అంటే కనుక ఇంకెవరైనా అడిగితే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మీరు జనరల్గా ఉందా అని అడిగితే కనుక ఓకే. అలా కాకుండా ఉంటే పే చేస్తాము అన్న వాళ్ళకి మాత్రమే సారీ అనేది మేము పక్కన పెడుతున్నాం. ఈ సారీ చాలా చాలా లైట్ వెయిట్ అండి. లహరియా జార్జెట్, ప్యూర్ జార్జెట్ మెటీరియల్లో వచ్చింది. అట్ the same time మనకి ఒక సారీ అనేది ఒక డిజైన్ అనేది క్లిక్ అయిన తర్వాత అది రకరకాల ఫ్యాబ్రిక్స్ మీద డిజైన్ చేస్తున్నారు. ఓకే, నార్మల్ జార్జెట్ మీద వస్తుంది, లహరియా జార్జెట్ మీద వస్తుంది, విస్కోస్ జార్జెట్ మీద వస్తుంది. ఇట్లా మనకి క్వాలిటీని బట్టి కూడా రేట్ అనేది చేంజ్ అవుతుంటుంది. ప్రజెంట్ అయితే మాత్రం మనం ప్యూర్ లహరియా మెటీరియల్ మీద ఉన్నటువంటి డిజైనర్ కాన్సెప్ట్లో శారీ చూడబోతున్నాము. నాకు నచ్చి నేను కూడా ఒక శారీ అనేది నేను తీసేసుకున్నాను. సో దాని మీద బ్లౌజే, ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజే నేను వేర్ చేసి మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ మీకు బ్లౌజ్ చూపించేస్తానండి. బ్లౌజ్ చూపించిన తర్వాత శారీ అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇన్స్టాగ్రామ్ని మాత్రం ఫాలో అవడం మర్చిపోకండి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఫుల్గా వచ్చిందండి. ఓకే, గోల్డ్ కలర్తో మనకి ఇలా ఫుల్గా బ్లౌజ్ అయితే వచ్చింది. టూ సైడ్స్ కూడా నెక్ పార్ట్ వచ్చింది. నేను కూడా మొత్తం ఫుల్ బ్లౌజ్ అంతా వచ్చింది కదా, చక్కగా ఇలా డిజైన్ చేయించుకున్నాను. కాకపోతే ఇక్కడ కొంచెం హ్యాండ్స్ అనేది నాకు పెద్దగా ఇచ్చారు, అంటే నా పర్సనాలిటీకి పెద్దగా అయిపోతుంది కాబట్టి నేను హ్యాండ్స్ కొంచెం కట్ చేయించేసుకుని ఇలా షార్ట్ హ్యాండ్స్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది ఫుల్ హ్యాండ్స్కి అయితే నేను ఎల్బో వరకు డిజైన్ చేయించుకుంటాను కదా, ఇక్కడ వరకు అది సెట్ అవ్వదు. సో నేను షార్ట్ హ్యాండ్స్ అయితే తీసుకున్నాను ఈ బ్లౌజ్లో. మెటీరియల్ కూడా మనకి ఫైన్ ప్యూర్ మెటీరియల్ వచ్చింది. కాకపోతే ఇది లహరియా జార్జెట్ అయితే కాదు అండి, ఇది ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. కానీ బాగుంది, లైట్ వెయిటే ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు, ఎలాంటి రఫ్నెస్ కూడా ఉండదు, ఎందుకంటే కంపల్సరీ మనకి లైనింగ్ అయితే వేస్తారు కాబట్టి. ఇప్పుడు నేను శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీలో త్రీ సైడ్స్ కూడా గోటాపతి వర్క్ ఉంటుంది కదా, అది ఇచ్చారు. త్రీ సైడ్స్ ఉంటుంది, హ్యాంగ్ అయ్యే పార్ట్లో కూడా ఉంటుంది. కానీ వన్ సైడ్ మాత్రం మనకి ఇట్లా సాటిన్ బోర్డర్ అయితే ఇచ్చారు. ఓకే, వన్ సైడ్ మాత్రమే సాటిన్ బోర్డర్ ఉంటుంది. శారీ మొత్తం కూడా వీవింగ్ అండి, ఎక్కడా కూడా ప్రింటెడ్ మోడల్ లేదు, టోటల్గా వీవింగ్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా ఒక్కసారి మీకు చూపిస్తాను, టోటల్ వీవింగ్. అలాగే శారీలో పళ్ళు సేమ్ ఉంటుంది యాజ్ it is, ఏమాత్రం చేంజ్ అయితే లేదు. ఓకే, ఇప్పుడు శారీ మొత్తం చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది, కట్టుకుంటే ఎలా ఉంది అనేది. చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. టోటల్గా ఇది మనకి పార్టీ వేర్ శారీ అనమాట. ఇప్పుడు కింద ఉన్న స్టాక్ అయితే చూపించేస్తాను నేను మీకు. మనకి ఆల్మోస్ట్ ఒక 30 శారీస్ వరకు అయితే మన దగ్గర రెడీగా ఉందండి.
ఇది అయిపోతే కనుక షోరూంలో అయితే ఉంది, రెడీగా అయితే ఉంది. నేను అది కూడా ఆర్డర్ అయితే తీసుకుంటాను. ఒక 50 సారీస్ వరకు అయితే మీరు ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. ఓకే, కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ కానీ మనకి చాలా మంచిగా ఇచ్చారు. అంటే దీంట్లో ఈ కలర్కి, దీంట్లో కలర్ చాయిస్ అయితే లేదండి, సింగిల్ కలర్ మాత్రమే వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ పార్సల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. Okay, love you all, thank you.